శ్రీరామ్ చంద్రశేఖర్ ఈ పేరు చిత్తూరు జిల్లా ప్రజలకు పెద్దగా తెలియదు. చింటూ అంటే మాత్రం భయాందోళనకు గురవుతారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు ముంబైలో ఉద్యోగం, తర్వాత ఆరేళ్లు యుఏఈలో కాంట్రాక్ట్ ప్రాతిపదికన మెరైన్ ఇంజనీర్గా పనిచేసిన అతను నేర సామ్రాజ్యంలోకి అడుగుపెట్టాడు. చిత్తూరు నగరంలో అరాచక శక్తిగా ఎదిగాడు. టార్గెట్ చేశాడంటే చంపేందుకైనా వెనకాడడు. చిత్తూరు మాజీ ఎమ్మెల్యే సీకే బాబుని అంతమొందించేందుకు చింటూ అనేక ప్రయత్నాలు చేశాడు. రెండు వేల ఆరు మే పదిహేను పదహారు తేదీల్లో చిత్తూరులో గంగ జాతర సమయంలో సీకే బాబును హతమార్చాలని వివిధ రాష్ట్రాల నుంచి కాంట్రాక్ట్ కిల్లర్లను రప్పించాడు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉండటంతో ప్రణాళికలు పారలేదు. కర్ణాటకలోని పావగడలో పోలీసులు ఓ ముఠాను అరెస్టు చేయగా ఏపీలోని చిత్తూరు ఎమ్మెల్యేను చంపేందుకు ప్రయత్నించినట్లు వారు తెలిపారు. దీంతో చింటూను పోలీసులు అరెస్టు చేశారు. ఆ కేసులో చింటూ మరికొందరు నిర్దోషులుగా బయటపడ్డారు. తర్వాత ఏడాది మరోసారి సీకే బాబును హత్యకు చింటూ స్కెచ్ గీశాడు. ఉత్తరాది రాష్ట్రాల నుంచి షూటర్లను రప్పించి రెండు వేల ఏడు ఫిబ్రవరి తొమ్మిదిన ఆయన కార్యాలయం వద్దే కాల్పులు జరిపాడు. అంగరక్షకుడు వారిపై కాల్పులు జరిపాడు. ఎదురు కాల్పుల్లో హుస్సేన్ భాషా అనే ఏఆర్ గన్మ్యాన్ ప్రాణాలు విడిచాడు. అదే ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిన మరోసారి చంపాలని ప్రయత్నించి బాబు ఇంటి సమీపంలో కల్వర్టు వద్ద క్లెమోర్ మైన్లు పెట్టించాడు. ఆ ఘటనలో సురేంద్ర అనే గన్మన్ మరణించగా సీకే బాబు గాయాలతో బయటపడ్డారు. కొంతకాలానికి చింటూకు మేనమామ కటారి మోహన్తో ఆర్థిక రాజకీయ విభేదాలు తలెత్తాయి. మోహన్ భార్య అనురాధ మేయర్ కావడం, ఆమె మాటలు విని మామ తనను దూరం పెడుతున్నాడని రగిలిపోయాడు. దీంతో వారిద్దరి హత్యకు పలుమార్లు రెక్కి నిర్వహించి చివరకు ప్రాణాలు తీసేశాడు. ఈ హత్యలతో తనకు సంబంధం లేదని బాధపడుతున్నానని వాంగ్మూలమిచ్చాడు. ఇప్పుడు ఉరిశిక్ష ఖరారైనా ఎలాంటి జంకు పశ్చాత్తాపం లేకుండా కనిపించాడు.